సల్మాన్, ఒక ప్రశ్న అడుగుతాను. నువ్వు నిజంగానే నమ్ముతావా అల్లాహ్ ఉన్నాడని? ఎందుకంటే నేను ఎప్పుడూ ఆయనను చూడలేదు. రహీం, నక్షత్రాలు కనిపిస్తున్నాయా? గాలి కనిపిస్తున్నదా? కాని చూపించగలవా? కాదుగా. అయినా అవి ఉన్నాయని మనం నమ్ముతాం. అలాగే అల్లాహ్ కూడా కనిపించడు. కాని ఆయన శక్తి ప్రతీచోటా కనిపిస్తూనే ఉంటుంది.
అయితే ఈ విశ్వం మొత్తం కేవలం యాదృచ్ఛికమా, లేక నిజంగా ఎవరో ఒకరు దానిని నడిపిస్తున్నారా?
రహీం, ఒక చిన్న గింజ నుంచి పెద్ద వృక్షం పుడుతుంది. సముద్రపు అలలు లయబద్ధంగా వస్తాయి. సూర్యుడు ప్రతిరోజూ అదే సమయానికి ఉదయిస్తాడు. ఇది యాదృచ్ఛికమా? లేదు. ఇది ఒకే ఒక్క సృష్టికర్త శక్తి. అదే అల్లాహ్. అయితే సైన్స్ చెప్పేది ఏమిటి? సైన్స్ ఎలా జరుగుతుందో చెబుతుంది, కాని ఎందుకు జరుగుతుందో చెప్పలేకపోతుంది. ఉదాహరణకి, ఒక గడియారం కనిపిస్తే దాని వెనక గడియార కార్మికుడు ఉన్నాడని వెంటనే అనుకుంటాం. మరి ఈ అద్భుతమైన విశ్వానికి ఒక సృష్టికర్త ఉండడం సహజం కాదా?
ఆ, నీ మాటల్లో ఒక నిజముంది.
రహీం, మన హృదయం ఎప్పుడూ శాంతి కోసం, న్యాయం కోసం తపనపడుతుంది. ఈ లోకంలో జరిగే అన్యాయాలకు ఎప్పటికైనా తీర్పు రావాలి అని మనసు అంటుంది. ఆ తుది న్యాయాధిపతి ఒక్క అల్లాహ్ మాత్రమే.
అల్లాహ్ నిజంగా ఉన్నాడు. నేను ఇప్పుడే గ్రహిస్తున్నాను.
అవును రహీం, అల్లాహ్ ఉన్నాడు. మన శ్వాసలో, మన హృదయంలో, ఈ విశ్వంలోని ప్రతి కణంలో, అణువులో ఆయన ఆధారం.